అన్నంతా కూడా ఉద్యమాలకు సమాయత్తం చేస్తాను మొన్న పదమూడు పద్నాలుగు పదహైదు తేదీల్లో మా పార్టీ జాతీయ కౌన్సిల్ సమావేశాలు ఢిల్లీ నగరంలో జరిగాయి ఈ సమావేశాలు తీసుకున్న నిర్ణయాలు వివరించడంతో పాటు మన రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలపైన కూడా ఇవాళ అన్ని విషయాలు కూడా సమీక్ష చేయబోతూ ఉండడం ఈ సమావేశాలు ప్రత్యేకించి నిన్న క్యాబినెట్ సమావేశం జరిగింది క్యాబినెట్ సమావేశంలో ఎన్నికల సందర్భంలో ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలపై కూడా ప్రభు క్యాబినెట్ చర్చించడం అనేది చాలా సంతోషము ప్రత్యేకించి రైతులందరూ కూడా ఇబ్బందిగా విధమవుతున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయాలని క్యాబినెట్ నిర్ణయించడాన్ని మేము కూడా స్వాగతిస్తాము ఎందుకంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చేసినప్పుడే మేము మొదటి నుంచి కూడా వ్యతిరేకించాం ప్రజా సంఘాలు వ్యతిరేకించాయి రైతు సంఘాలు వ్యతిరేకించాయి లాయర్లు అందరూ కూడా వ్యతిరేకించినా సరే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముఖ్యంగా మొండిగా వ్యవహరించి దాన్ని డిఫెండ్ చేసుకున్నా తప్ప విక్ర చేసుకోవడానికి ముందుకు రాలేదు ఈ ప్రభుత్వం దాన్ని దాన్ని ఇవాళ రద్దు చేస్తామన్నా మేము కూడా హర్షిస్తా అదేవిధంగా ఉచిత ఇసుక పాలసీ ఏదైతే ఉందో ఆ ఉచిత ఇసుక పాలసీని కాంప్రీట్గా కింది స్థాయి వరకు అమలు చేయాలని ఉచిత ఇసుక పాలసీ అని పేరు చెప్పి మళ్ళీ యథాదాపంగా కింద దోపిడీద జరిగితే మాత్రం ఈ ప్రభుత్వం కూడా చెడ్డ పేరు వస్తుంది ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది ఎవరిని ఇన్వాల్వ్ కావద్దని ఆయన చెప్తా ఉన్నాడు మన చిక్కులు ఏ మేరకు ఇంప్లిమెంట్ అవుతాయో ఒకసారి దానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నాను మీరు గవర్నమెంట్కి రాకముందు విశాఖ జిల్లా భీమిల్లో జరిగే ఆ ఎర్రమట్టి దిబ్బల యొక్క తవ్వకాన్ని చాలా క్లియర్గా ఎండగట్టారు ఆ రోజు రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడినాయి జనసేన అధినేతగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు కానీ మీరు అధికారంలోకి వచ్చి నెలవైనా సరిగ్గా తవ్వకాలు జరుగుతూ ఉన్నాయంటే మరి అక్రమార్కులు మరి అన్ని పార్టీలకు డబ్బులు ఇచ్చి అన్ని పార్టీలతో సంబంధాలు ఏమైనా డేజ్ చేస్తూ ఉన్నారా లేక అధికారం ఉంచుకొని అధికారం ద్వారా ఇవన్నీ కూడా కొనసాగిస్తూ ఉన్నారా దానిపైన కూడా ఎందుకంటే ఉచిత ఇసుక పాలసీ కూడా ఈ ఎర్రమట్టి దిబ్బల పాలసీ మాత్రమే మారదు దానిపైన ముఖ్యమంత్రి గారు జాగ్రత్త తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతూ ఉన్నాం తక్షణమే ఆ ఎర్రమట్టి దిబ్బలు ఏవైతే దాన్ని చేస్తూ ఉన్నారో దానిపైన ఇది చేయాలి అదేవిధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సాక్ష్యమంత్రిగా చెప్తా కాబట్టి ఏమంటే మామూలు విషయం కాదు వాళ్ళు మీకు కూడా తెలుసు వాళ్ళ మన రాష్ట్రంలో ల్యాండ్ వ్యాల్యూ చాలా పెరుగుతుంది మరి లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాల భూములు అన్యాక్రాంతమైనాయి అని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెబుతున్న నేపథ్యంలో వీటిపైన సమగ్రమైన విచారణ జరిపించాలి అందుకు ఎవరు బాధ్యులు వారిపైన కఠినంగా సృష్టించాలి అధికారులు ఐఏఎస్ అధికారులు ఇన్వాల్వ్ అయినా సరే వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవాలి అంతేగా ఆ భూములు ఎవరికైతే పేదవాళ్ళు చెందిన భూములు ఉన్నాయో పేద మధ్యతరగతి వర్గాల వారు చిన్న సన్నకారు రైతులు వాళ్ళకి ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని సరిదిద్దడానికి కూడా నూతన ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశావు ఇక మూడవ ముఖ్యమైన అంశం విద్యార్థుల తల్లిదండ్రులకు నేరుగా మేము డబ్బులు ఇస్తామని చెప్పారు ఇప్పుడు అటు కాకుండా కాలేజీ యాజమాన్యానికి మేము డబ్బు అంతా కూడా చేస్తామని చెప్పారు మరి దీనిపైన ఆచితూచి వ్యవహరించాలని పోతుంది ఎందుకంటే ఉద్దేశం మంచిదే కావచ్చు చాలా చోట్ల విద్యార్థుల తల్లిదండ్రుల పేరుతో డబ్బులు ఇవ్వడము వారు సక్రమంగా కాలేజీలకు చెల్లించలేకపోవడము మరికొన్ని సందర్భాల్లో ప్రభుత్వం ఇవ్వాల్సిన టై టైంలు ఇవ్వనందు వల్ల కూడా యాజమాన్యాలు విద్యార్థులు ఇబ్బంది పెడతాం మీరు డబ్బులు కట్టాలి మీరు డబ్బులు కట్టకపోతే మేము సర్టిఫికేట్లు ఇవ్వము మీకు కాలేజీకి రానివ్వమని కూడా కొన్ని చోట్ల ఇబ్బందులు ఇక్కడ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వనందువల్ల గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదు కాబట్టి మేము కట్టలేమని పరిస్థితుల్లో విద్యార్థులు కూడా పాపం సర్టిఫికేట్ తెచ్చుకోవడం కూడా ఇబ్బంది పడుతుంది మరి ఈ నేపథ్యంలో నూతన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఇప్పుడు ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు అది ప్రభుత్వ యాజమాన్యానికి ఇవ్వాలన్నది కానీ నేను మరోమారు విజ్ఞప్తి చేస్తా ఉన్నా దీనిపైన మరింత స్టడీ అవసరం యాజమాన్యాలతో మాట్లాడండి విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడండి విద్యార్థి సంఘాలతో కూడా సమావేశం ఏర్పాటు చేయండి అందరూ అదేవిధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఆర్థిక నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా చర్చించి ప్రాక్టికల్గా దీనిపైన ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది ఏదేమైనా మేము కోరేది ప్రభుత్వాన్ని ఒకటే అదేమంటే లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు ఈ అంశం పైన ముడిపడి ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో దాన్ని ఆచిపూర్చి నిర్ణయం చేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తాము ఇంకా చివరి అంశము కూడా పోతా ఉ దాన్ని ఎవరు తప్పు పట్టడం లేదు ఎందుకంటే మన రాష్ట్ర అవసరాలు ఆ రకంగా ఉన్నాయి ఇవాళ జీతాలు ఇవ్వాలంటే అప్పులు చేయాలి పెన్షన్ ఇవ్వాలంటే అప్పు చేయాలి చిన్న చిన్న కార్యక్రమాలకు ఏమన్నా నిధులు విడుదల చేయాలంటే కూడా అప్పు చేసేటప్పుడు రాష్ట్రం ఒక అడుగు కూడా పడే పరిస్థితి ఒకటవ తేదీ గడవాలంటే కూడా ఇవాళ అప్పు చేసే తప్ప ఇవాళ చివరికి పత్రికల్లో పార్టీలు చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఒక అక్కడ ఆమె ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా గారు ఆమె అల్వా చేస్తామంటే టేస్ట్ వచ్చారని తాపడేసారు అంటే బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వాన్ని నిధులు అడుక్కోవడానికి ముఖ్యమంత్రులు అలా డోర్లో వెయిట్ చేస్తున్నారు అనే పద్ధతులు ఇవాళ కార్పొరేషన్ పరిస్థితి వచ్చింది కాబట్టి నేను పోలేదు చంద్రబాబు నాయుడు గారు పదే అంటే విభజన వలన దానికంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆ రైదా పరిపాలన వల్ల రాష్ట్రం ఆర్థికంగా అధోగతి పాలైంది అప్పులు చేసేటప్పుడు ముందుకు నడవలేని పరిస్థితి ఉందని స్పష్టంగా ఒకటి మేము మేమేమంటున్నాడు ఈ సమస్య పరిష్కారం కావాలండి మీరు పదే పదే ఢిల్లీకి పోయి వాళ్ళని నిధులు ఆడుకొని అర్జీనిచ్చి మీరు ఎంత చేసినా కూడా కొంత మాదిరే ఉంటుంది తప్ప రాష్ట్రానికి రాష్ట్రానికి న్యాయం జరగాలి మీరు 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 ప్రయత్నం చేయాలని మేము కోరుతూ ఉన్నాం దానికి అందరం కూడా అండగా ఉంటుంది కాబట్టి బట్టి ఇవాళ రాష్ట్రం ఈ ఆర్థిక అధోగతి నుంచి బయటపడాలంటే ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగాలంటే ఖచ్చితంగా మేము స్పష్టంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీనమేషాలు కూడా రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసము కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచాలని ఎందుకంటే ఇవాళ బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు మాట్లాడుతూ ఉన్నారు ఆ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి ప్రత్యేక హోదా వస్తే తప్ప రాష్ట్రం అభివృద్ధి కాదు ఇవాళ రాష్ట్రం అధోగతి పాలైంది ఆర్థికంగా దివాళా తీసిందని చెప్పి అందరూ కూడా అంగీకరిస్తూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వం కూడా అంగీకరిస్తూ ఉంది మన రాష్ట్ర బీజేపీ నాయకులు కూడా అదే మాట చెప్తూ ఉన్నారు కాబట్టి ఈ తరుణంలో ఈ అవకాశాన్ని జారెచ్చుకోకుండా రాష్ట్రానికి ప్రత్యేక హోదా కొరకు విభజన హామీల అమలు కొరకు ముఖ్యమంత్రి గారు దాన్ని ముందుకు తీసుకురావాలి ఎందుకంటే పదే పదే వాళ్ళ దగ్గర వాళ్ళ చుట్టూ తిరిగినంత మాత్రాన వాళ్ళు పోయినప్పుడు ఐదు వేల కోట్లు పదివేల కోట్లు వాళ్ళు ఇవ్వచ్చు తప్ప దానితో మన సమస్య పరిష్కారం కాదు ఎందుకంటే వాళ్ళ ఆంధ్ర రాష్ట్రం పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో కూరుకుపోయింది నేను ఒకటో తేదీ జీతాలు ఇవ్వాలంటే ఖచ్చితంగా నువ్వు అప్పు చేసేటప్పుడు తప్ప ఇవ్వలేము వెరీ దిస్ ఇస్ వెరీ మచ్ క్లియర్ కాబట్టి రాష్ట్రం ఏ రకంగా అభివృద్ధి అవుతుంది ప్రాజెక్టు ఏ రకంగా కడతాం రోడ్ అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ రకంగా డెవలప్ చేస్తాం ఇది డెవలప్ కావాలంటే ఖచ్చితంగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ముఖ్యమంత్రి గారు కోరాలి అందరి సహకారం తీసుకొని సాధించాన్ని కూడుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాము ఈ సందర్భంలోనే పోలవరం పరిస్థితుల్లో కూడా మేము చాలా క్లియర్ కట్గా చెప్తాము పోలవరం ప్రాజెక్టులు ఏమైనా అంటే దాని సరిగ్గా అంతేం తప్పులేదు సరిద్దడం పెద్ద కష్టం కూడా నాకు నా అనుకుంటుంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా లేదా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా వాళ్ళేం ఇంజనీర్లు కాదు అది చేసేది ఇంజనీర్లు ఆ డిజైన్స్ అన్ని కూడా ఇంజనీర్లే చేస్తారు పైగా అది సెంట్రల్ ఆమోదంతో జరుగుతున్న జాతీయ ప్రాజెక్టు కాబట్టి అక్కడ జరిగే ప్రతి పనికి వాళ్ళ సిడబ్ల్యూసీ వాళ్ళ అనుమతి లేకుండా ఏమీ ఉండదు తోడు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఏదైతే ఉందో ఆ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అనేది కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంస్థ వారి ఆధ్వర్యంలోనే అక్కడ పనులండి కాబట్టి అక్కడ ఏమైనా చిన్న పెద్ద అవకతవంటే అవకతవనం సరిదిద్దండి డ్యామ్ నిర్మాణం కానీ వాళ్ళ ప్రధానంగా పోలవరం ప్రాజెక్ట్లో ఉన్న ప్రధానమైన ఫైనాన్షియల్ కాంపోనెంట్ ఏమంటే అక్కడున్న రెండు లక్షల మంది నిర్వాసితులు ప్రత్యేకించి గిరిజనులు దళితులు ఇతర రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన కాంపెన్సేషన్ ప్రధానమైంది ఇవాళ రేపు వరదలు వస్తానే మొత్తం వాళ్ళు మునిగిపోతూ ఉన్నారు కాబట్టి ఏమంటే దాని గురించి ముఖ్యమంత్రి గారు ఒక్క మాట మాట్లాడరు అది సరైనది కాదు కాబట్టి అండి పోలవరం ప్రాజెక్ట్ అంటే ఎంతసేపు కాపర్ డ్యాము డయాఫరం వాళ్ళు లేదా గేట్స్ అన్నీ అదో మాట్లాడుతూ ఉన్నారు కదా మీరు నిర్వాసిన గురించి ఒక్క మాట మాట్లాడరు నేను సూటిగా అడుగుతా ఉన్నాను ఆడ నిర్వాసులకు ఇవ్వాల్సిన అమౌంట్ ఎక్కువ ఉందా లేకపోతే డ్యామ్ నిర్మాణానికి చేయాల్సిన ఖర్చు ఎక్కువ ఉందా డ్యామ్ నిర్మాణానికి ఇవాళ చేయాల్సిన ఖర్చు పదివేల కోట్ల రూపాయలు వే పదివేల కోట్లు కూడా అవసరం కానీ దానికి ఇవాళ ఇవాళ గవర్నమెంట్ ఇవ్వాల్సింది నిర్వాసులు ప్రాంతం దాన్ని సాధించడానికి కోరుకోవాలి అప్పుడు మాత్రమే అది పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ కావడానికి అవకాశం ఉంటుంది దీనిపైన మేము త్వరలోనే రేపు ఆగస్ట్ నెలలో నిర్వాసితులతో మేము నిర్వాసితుల ప్రాంతాలు కూడా మేము ఉన్నాం వాళ్ళందరికీ కూడా సమావేశం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం ప్రభుత్వ దృష్టికి తేవడానికి నిర్వాసితులందరినీ కూడా సమీకరించి అటు కేంద్ర ప్రభుత్వం పైన ఇటు రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి వారి జీవితాలు బాగుపరచాలనే ఉద్దేశంతో మేము ముందుకు సాగుతూ ఉన్నాం ఎందుకంటే ఇవాళ భూములు కోల్పోతున్న వాళ్ళు ఇల్లు కోల్పోతున్న వాళ్ళు సర్వస్వం కోల్పోతున్న వాళ్ళు నిర్వాసిల గురించి ఒక్క మాట మాట్లాడలే మన ముఖ్యమంత్రి గారు అక్కడ పోయారు వాళ్ళతో మాట్లాడలే లేదా వాళ్ళ గురించి మీడియాలో కూడా మాట్లాడలే కాబట్టి ఏమంటే ఎంతసేపు మీరు ఆర్టిఫిషియల్గా టెక్నికల్గా మాట్లాడుతూ ఉన్నారు తప్ప మనుషుల గురించి మన మానవ కుటుంబాల గురించి మీరు మాట్లాడలేదు వారి గురించి మాట్లాడాలి అందుకుగాను వాళ్ళందరినీ సమీకరించడానికి ఆగస్టు మొదటి వారంలో మేము ఆ ప్రాంతాల్లో పర్యటించి నిర్వాసిలు అందరినీ కూడా మనం కలుపుకొని కలిసి వచ్చే అన్ని రైతు సంఘాలు రాజకీయ పార్టీలు గిరిజన సంఘాలు అందరిని కూడా నిర్గోన్ముఖంగా కలుపుకొని ఇట్లా ముందుకు సాగుతాం ఆ రకంగా వారికి న్యాయం జరిగేందుకు పోలవరం ప్రాజెక్టు సాకారం అయ్యేందుకు కోరుకుంటా చివరి అంశం ఇవాళ అమరావతి వ్యక్తం చేస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వ వైఖరి కూడా చాలా సానుకూలంగా ఉంది ప్రభుత్వం కూడా అమరావతి నిర్మాణానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంది కాబట్టి చాలా మంచి కార్యక్రమం అని అది ఖచ్చితంగా జరగాలి అమరావతి నిర్మాణం చేస్తే మనం యుద్ధ ప్రాతిపద్యం కంప్లీట్ చేయడానికి కోరుకుంటూ ఉన్నాము అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుని కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చి పోలవరం నిర్వాస సమస్యను కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఇద్దాం